ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. నేను గత పది నెలల నుంచి ఈ ఛానల్లో అయితే వీడియోస్ చెయ్యట్లేదండి. తొమ్మిది నెలల తర్వాత last twenty days back short videos అయితే రెండు పెట్టాను. సో ఇంకా ఈ రోజు నుంచి నేను మళ్ళీ రెగ్యులర్గా వీడియోస్ పెట్టడానికి బాబాగారి మహిమలు, ఆయన వల్ల జరిగిన మిరాకిల్స్ ఏంటి, నా లైఫ్లో నాకు ఆయన ఎన్ని మిరాకిల్స్ చూపించాడు ఏమిటి, సో ఎవరైనా సరే బాధలో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు ఆయనను మనం ఎలా కోరుకుంటే మన కోరికలు తీరుతాయి, మనం ఎలా ఒక సిచ్యువేషన్ నుంచి ముందుకు వెళ్ళాలి, ఇవన్నీ కూడా నేను ఇంకా మీద రెగ్యులర్గా వీడియోస్లో మీతో షేర్ చేసుకుంటాను. ముందుగా మీరందరూ అయితే వీడియోని లైక్ చేసి ముందులాగే మన ఛానల్కి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే ప్రారంభిస్తున్నానండి. ఈరోజు వీడియోలో బాబాగారు మనతో ఏం చెబుతున్నారు అంటే, తల్లీ చూసిన వెంటనే ఆలస్యం చెయ్యకుండా నా చెయ్యి తాకు, నీకు కావలసింది నేను నీ చేతికి అందిస్తాను అని బాబాగారు చెబుతున్నారు ఫ్రెండ్స్. అది ఏంటి అనేది మనం బాబాగారి మాటల్లోనే విందామండి. తల్లి, నీవు ఎవ్వరికి ముఖ్యం కాదు, నీకోసం ఎవ్వరూ లేరు, నీకు సాయం చేసేకి ఎవ్వరు ముందుకు రారు అని ఆవేదనలో ఉన్నావు కదా, బాధపడుతున్నావు. కానీ అలా అనుకోవద్దు తల్లి, నీకు అన్నీ ఇచ్చిన నీ బాబాను నేనున్నాను అని గుర్తుంచుకో తల్లి. నీ మీద అభిమానం చూపడానికి, నీకు ప్రేమ పంచడానికి నీకు నేనున్నాను తల్లి. నీవు నాకు ముఖ్యమని కదా తల్లి నీ చుట్టూ తిరుగుతున్నాను, ఏదో ఒక రూపంలో సందేశాలు చెబుతూ ఉన్నాను. నీ జీవితంలో ఇప్పుడు ఏదైతే జరుగుతుందో దానిని చూసి బాధపడకు, భయపడకు తల్లి. నీ కోరికలన్నీ నెరవేరుస్తాను తల్లి. నిన్ను ఎవ్వరు బాధ పెట్టినా కష్టపెట్టినా వారి మీద పగ తీర్చుకోవాలి అని అనుకోవద్దు తల్లి. ఎందుకంటే ఎవరి కర్మ వారు అనుభవించగా తప్పదు తల్లి. ఏదో ఒక రీతిలో వారి కర్మ వారే అనుభవిస్తారు. అందువల్ల మనం ఇతరులకు అన్యాయం చెయ్యాలి అని తలవకుండా ఉంటే చాలు తల్లి అని నేను చెబుతున్నాను. కానీ నేను మారను, ఎదుటి వాళ్ళను ద్వేషిస్తాను అంటే ఎవరు ఏమీ చెయ్యలేరు. అలానే తల్లి, అలాంటి సందర్భాలు రాకూడదని ఓపిగ్గా ఉండమని, కోపం అసహ్యం, స్వార్థం అలాంటివి వద్దు అని చెబుతున్నాను తల్లి. నీకు దొరికిన జీవితాన్ని ఆనందంగా అనుభవిస్తే అనుభవిస్తే చాలు తల్లి. అలానే నీకు ఆ భగవంతుడు ఇచ్చిన జీవితాన్ని ఆనందంగా అనుభవిస్తూ జీవించు తల్లి. కోపం పడ్డావంటే నీ కోపం గొప్పది అని కాదు తల్లి, ఆ కోపాన్ని తట్టుకొని భరించే వాళ్ళు గొప్ప. తరువాత ఏమి జరుగుతుందో, ఏ సమయం ఎలా ఉంటుందో తెలియనిది కాదు ఈ జీవితం. అలాంటప్పుడు ఈ కోపాలు, అసూయలు ఎందుకు చెప్పు తల్లి. అందరితో మంచిగా ఉండు, అందరూ బాగుండాలి అని కోరుకో తల్లి. ఎప్పుడు కూడా మంచి మార్గంలోనే ఉండు తల్లి. నీవు అనుకున్నది నెరవేర్చడానికి నా చెయ్యి తాకమని చెప్పాను తల్లి. ఇప్పుడు నీవు అనుభవిస్తున్న కష్టాలు, బాధలు అన్నీ కూడా తొందరలోనే ముగింపు చెప్తాను తల్లి అని నీకు మం అన్నీ నీకు మంచిగా జరుగుతాయి తల్లి. నా చెయ్యి తాకిన నీకు నీ బాబా ఎప్పుడూ అన్యాయం చేయడు తల్లి. నీ బాబా నీతోనే ఉన్నాడని తెలుసుకోరా. నీ మనసు పడే వేదన ఈ బాబా తగ్గిస్తాడు, నా బాబా తగ్గిస్తాడు అని నీవు నమ్మి తీరుతావు తల్లి. నీ జీవితం ఆనందంగా ఉంటుంది. మనిషికి ప్రశాంతత లేనందుకు కారణం ఏమిటో తెలుసా? ఆ భగవంతుడు ఇచ్చిన దానికంటే ఇంకా గొప్పగా ఏముంటుంది, దానిని మించింది ఏది ఉంటుంది అని అతి ఆశపడటమే తల్లి. నీ మనసు నమ్మకం పెట్టుకోవడం మంచిది తల్లి. కానీ ఒకటి దొరికినప్పుడు ఇంకా ఇంకా కావాలి, దానికి మించి కావాలి అని అనుకోవడమే ఈ బాధలు అన్నింటికీ కారణం తల్లి. కష్టం తెలియకుండా పెంచాలి అని ప్రతి తల్లిదండ్రులు అనుకుంటారు తల్లి. కానీ నీ జీవితంలో కష్టాలు, సమస్యలు ఎదురు ఎదుర్కోవలసి వస్తే అది ఎలా ఎదుర్కోవాలి అనే సంగతి చెప్పకుండానే, వాళ్ళకి తెలియకుండానే పెంచుతున్నారు తల్లి. అలాంటప్పుడు ఏదో ఒక సమస్య వచ్చినప్పుడు అందులో నుండి బయటికి రావడం తెలియకుండా పోతుంది. ఎప్పుడు కూడా భవిష్యత్తులో భవిష్యత్తును తలుచుకొని భయపడొద్దు. అలానే ఏ సమస్య వచ్చినా, ఏ కష్టాలు వచ్చినా నీవు ధైర్యంగా ఉండు అని చెప్పి నీ కుటుంబానికి, నీ పిల్లలకి కూడా ధైర్యాన్ని నింపు తల్లి. నీవు అన్ని శుభాలే చూస్తావు, నీకు అన్ని మంచే కలుగుతాయి. ఇక మీద అన్నీ కూడా నీకు శుభగడియలే తల్లి. నీ బాబా ఉన్నాడు అనే నమ్మకముతో ఉండు తల్లి, అంతా మంచే జరుగుతుంది. జై సాయిరామ్. సర్వే జన సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.